జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. టాలీవుడ్ నుంచి హీరోగా పరిచయమై ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతున్న హీరో రెబల్ స్టార్ ప్రభాస్. బాహుబలి తర్వాత నుంచి తన రేంజ్ను పెంచుకుంటున్న ప్రభాస్ వరుసగా భారీ చిత్రాల్లో నటిస్తున్నారు. వాటి ఫలితాలతో ఏమాత్రం సంబంధం లేకుండా మరిన్ని సినిమాలు చేస్తున్నారు. ఇలా ఇప్పుడు సలార్ సీజ్ ఫైర్ అనే మూవీతో శుక్రవారం మన ముందుకు వచ్చారు. ఎన్నో అంచనాలతో ఈ మూవీ గ్రాండ్గా విడుదలైంది. భారీ స్థాయిలో రెస్పాన్స్ లభిస్తోంది. కలెక్షన్లు భారీగా వస్తున్నాయి. సలార్ సీజ్ ఫైర్ 18 రోజుల్లో వసూలు ఏ విధంగా ఉన్నాయి, 19వ రోజు కలెక్షన్స్ ఎంత మేర రాబట్టనుందనేది ఒకసారి చూద్దాం. రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన action movie Salaar ceasefire. Prashanth Neel తీసిన ఈ సినిమాను హోంబలే ప్రొడక్షన్ బ్యానర్పై విజయ్ కిరగందూర్ నిర్మించారు. ఇందులో అందాల భామ శృతి హాసన్ హీరోయిన్గా, జగపతి బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్లుగా చేశారు. శ్రియారెడ్డి, టిన్ను ఆనంద్, బాబీ సింహ, ఈశ్వరిరావులు కీలక పాత్రలో నటించారు. రవి బస్రూర్ సంగీతాన్ని ఇచ్చారు ఈ సినిమాకి. ఈ సినిమాకి డిజిటల్ మాధ్యమంలో సూపర్ హైప్ క్రియేట్ అయింది. ఎక్కడ చూసినా విపరీతమైన బజ్. తొలి రోజు అంతా పాజిటివ్ రివ్యూలే. ఎక్కడ చూసినా బాక్సాఫీస్ దగ్గర ఓ పెను సంచలనం క్రియేట్ చేసింది. అయితే సినిమాకి బిజినెస్ కూడా అద్భుతంగా జరిగిందనే చెప్పాలి. నైజాంలో 60 కోట్లు, సీడెడ్ 24 కోట్లు, ఏపీ 60 కోట్లతో కలిపి తెలుగులో 120 కోట్ల మేర బిజినెస్ చేసుకుంది ఈ సినిమా. కర్ణాటక 30 కోట్లు, తమిళనాడు 12 కోట్లు, హిందీ 75 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా 3 కోట్లు, కేరళ 6 కోట్లు, ఓవర్సీస్ 75 కోట్లతో కలిపి 345 కోట్ల మేర ప్రభాస్ సలార్ సినిమా బిజినెస్ చేసుకుంది. తొలి రోజు 178 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది వసూళ్లలో. రెండో రోజు కూడా అదే జోరు, 117 కోట్లు. మూడో రోజు ముచ్చటగా 100 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. ఇలా 10వ రోజు సుమారు 21 కోట్లు, 15వ రోజు సుమారు 12 కోట్లు, 18వ రోజు 5 కోట్ల రూపాయల వరకు కలెక్షన్ తీసుకువచ్చింది. మొత్తం 18 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 726 కోట్లు దాటాయి సలార్ వసూళ్లు. ఈరోజు 19వ రోజు టికెట్ సేల్స్ అడ్వాన్స్ బుకింగ్ బట్టి 4 కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. 730 కోట్ల మార్కు చేరే అవకాశం ఉందని కూడా భావిస్తూ ఉన్నారు బాలీవుడ్ నుంచి.